సీఎం జగన్కు ఓటమి భయం పట్టుకుంది. పల్లా శ్రీనివాసరావు. సీఎం జగన్కి ఓటమి భయం పట్టుకుందని విశాఖ జిల్లా టీడీపీ అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు అన్నారు. విశాఖ టీడీపీ కార్యాలయంలో మాట్లాడుతూ రెండు రోజుల్లో వైసీపీలో మరో నలభై రెండు నియోజకవర్గాల్లో ఇన్ఛార్జీలను మార్చనున్నట్లు తెలిపారు. జగన్పై ప్రజల్లో తీవ్ర స్థాయిలో వ్యతిరేకత ఏర్పడిందన్నారు. సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నామని కల్లబొల్లి కబుర్లు చెబుతూ ఆర్థిక వ్యవస్థను అస్తవ్యస్తం చేశారన్నారు.
మంది ఇన్ఛార్జీలు మార్చారు వైసీపీలో. ఇది దానికి దేనికి నిదర్శనం అంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఓటమి భయం మొదలైంది అనడానికి ఇది ఒక నిదర్శనం. అలాగే ఈ రోజే రేపు ఇంకో నలభై రెండు మంది ఇన్ఛార్జీలు కూడా మారుస్తున్నారు. ఎందుకు మారుస్తున్నారు అని ఎవరైనా అడిగితే వైసీపీ నాయకులు ఏమంటున్నారంటే వాళ్ళు ప్రవర్తన బాగలేదు, ఆ నాయకులు పైన ప్రజల్లో వ్యతిరేకత ఉందని వీళ్ళు చెప్తున్నారు. కానీ వాస్తవం ఏంటంటే అసలైన వ్యతిరేకత తీవ్ర స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారి మీదే ఉంది. ఆయన మీద ఉన్నటువంటి వ్యతిరేకతను కప్పిపుచ్చుకోవడానికి కోసం ఈ ఇన్ఛార్జీలు మారుస్తున్నామని చెప్పేసి వీళ్ళు చెప్తున్నారు. ఇన్ఛార్జీల మీద ఉంది కాదంటలే, కానీ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇంకా ఎక్కువ స్థాయిలో తీవ్ర స్థాయిలో ఉన్నదన్న విషయాన్ని మరి గుర్తించాలని చెప్పేసి తెలియజేస్తున్నాం. మీరు ఈరోజు ఎక్కడికి వెళ్ళండి,
తమ్ముడు అలా వదిలి.
గడిచిన నాలుగున్నర సంవత్సరాలుగా ఏం చేశారు? ఎక్కడైనా మౌలిక వసతుల మీద దృష్టి పెట్టారా? ఎక్కడైనా యువత భవిష్యత్తు మీద దృష్టి సారించారా? ఉద్యోగ అవకాశాలు కల్పించారా? ఎక్కడ చూసినా సరే అవి వాటికి అసలు ఎక్కడ కూడా పట్టించుకోలేదు. కేవలం ఏదో సంక్షేమం చేస్తున్నామని చెప్పి కళ్ళబొల్లి మాటలు చెప్పుకుంటూ ఈ రాష్ట్రాన్ని ఆర్థిక ఇబ్బందులను నెట్టేస్తూ ముందుకెళ్తున్నటువంటి తీరు అందరూ గమనిస్తున్నారు. అందుకే అసలైన వ్యతిరేకత అంతా జగన్మోహన్ రెడ్డి గారి పైన ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు పాపం పండింది. రేపు రాబోయే ఎలక్షన్లో ఖచ్చితంగా ఈయనకి ఇంటికి సాగనంపడం ఖాయం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అలాగే వీళ్ళు వీళ్ళు దోచుకున్నటువంటి సొమ్ము కానీ చూస్తే రోజుకి లిక్కర్ మీద ముప్పై కోట్ల దాకా దోచుకుంటున్నారు. నాణ్యత లేనటువంటి మందు అమ్మి ప్రజల యొక్క బలహీనతని ఆసరాగా చేసుకొని రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని డిస్టిలరీస్ వీలు గుప్పిట్లో పెట్టుకొని ప్రజలకి ఇంకా కట్టడి చేసి నీకు దిక్కు లేదు, ఇదే మందు నువ్వు కొనుక్కో అని ఒక మొనోపొలి చేసి అమ్ముతున్నటువంటి తీరు మీరు గమనించాలి. ఇది కేవలం డబ్బులు దోచుకోవడానికే. ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి బీదవాడి పరిస్థితి చూస్తే, ఎవరైతే ఈ మందు కొంచెం తీసుకున్నటువంటి పరిస్థితి చూస్తే ముప్పై ఐదు లక్షల మంది ఈరోజు ఈ లివర్ ప్రాబ్లమ్స్తో ఉన్నారు. ఒకసారి గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తే తెలుస్తుంది ఎంత ఎంత ఏ విధంగా ఎంత దారుణంగా ఉందని. కనుకనే ప్రజలందరూ కూడా ఈయన వ్యతిరేకిస్తున్నారు.
కుంటి సాకులతో డివైడర్ను మూసివేయడం వైసీపీ అహంకారానికి ప్రతీక. జనసేన నాయకులు నాదెండ్ల మనోహర్ అరెస్టును ఖండిస్తూ అనకాపల్లి జనసేన ఇన్ఛార్జ్ పరుచూరి పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. వాస్తుదోషం పేరుతో జంక్షన్ను మూసివేయడం వైసీపీ అహంకారానికి ప్రతీక అన్నారు. నిరసన తెలపడం పౌరుల హక్కు అని, శాంతియుత నిరసన తెలిపే వాళ్లని అరెస్ట్ చేయడం సబబు కాదని అన్నారు. వైసీపీ దుశ్చర్యలకు త్వరలో ఓటు రూపంలో ప్రజలు మూల్యం చెల్లిస్తారన్నారు.
ఆ బార్గేట్స్ తీసేయమని నేనే లెటర్ ఇచ్చాను, నేను చెప్పాను, వాళ్ళు తీయట్లేదు అని అంటారు. మీకు తెలీదా? ఈరోజు ఈ ఎంఈవి సత్యనారాయణ గారు మధురవాడ ప్రాజెక్టులో కానీ గాజువాక ప్రాజెక్టులో కానీ ఎక్కడైనా ఒక ఫోన్ కాల్తో పెద్ద పెద్ద డబల్ రోడ్లు వేసేస్తుంటే ఈయన లెటర్ ఇస్తే ఆ బార్గేట్స్ డిపార్ట్మెంట్ ఎందుకు తీరు అని చెప్పి అడుగుతున్నాను. ఇవన్నీ నాటకాలు, కావాలనే వాస్తు కోసం ఈదిపోటు వస్తుందని చెప్పి దాన్ని డైవర్ట్ చేసేదానికి సొంత వ్యాపారం కోసం ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ కొమ్ము కాస్తుందంటే ఈ రాష్ట్ర ప్రజలు, ఈ ఆంధ్ర రాష్ట్రంలో విశాఖపట్నం జిల్లాలో టెంపిని స్కూల్కి వెళ్ళి కొన్ని వందల మంది వేల మంది చదువుకునే స్కూల్కి పేరెంట్స్ ఎంత ఇబ్బంది పడుతున్నారో అది వాళ్ళకి పట్టింపు లేదు. కానీ ఎంపీ గారు బిల్డింగ్కి మాత్రం చిన్న తేడా వస్తుందన్నా కూడా దానికి ఇచ్చే వాల్యూ కూడా ఈరోజు ప్రజలకు ఇవ్వలేదన్న సంగీతాన్ని తెలియజేయడానికే మేము వాడికి వెళ్ళాలనుకుంటే నిన్న అన్యాయంగా అరెస్టులు చేశారు. ఎన్ని రోజులు చేస్తారు అరెస్టులు? ఇక్కడ ఇక్కడ ఒక మంత్రి ఉన్నారు. ఒకప్పుడు ఆయన ఎమ్మెల్యే అవ్వకముందు, మంత్రి అవ్వకముందు దస్పల్లా భూముల మీద ఓ సిట్టేసేసాం, అదేసేసాం, ఇదేసేసాం అని పెద్ద పెద్ద డైలాగులు కొట్టాడు. ఈరోజు దస్పల్లా భూముల మీద కూడా రోడ్డు శాంక్షన్ చేశారు. అంటే ఆ గతంలో ఎవరు చేసిన తప్పు వీళ్ళు వచ్చినాక అన్నీ చేస్తే తప్పే లేదనే విధంగా ఈ ప్రభుత్వం ఈ రకమైన పనులు చేపడుతున్నారని చెప్పి తెలియజేసుకుంటూ, ఏదైనా దగ్గర పడింది, ఇంకా కరెక్ట్గా తొంభై రోజులే ఉంది, మీ పని అయిపోయింది.
ఎక్కడెక్కడ తప్పులు జరిగాయో అవన్నీ కూడా తిరిగి దాన్ని తీసుకొచ్చి వాటికి మీరు సమాధానం చెప్పే విధంగా రాబోయే రోజుల్లో.
బీసీలకు ఆదరణ పథకం పెట్టింది చంద్రబాబు, నట్టేట ముంచింది జగన్. బీసీ అయిన తనకు ఇరవై ఐదేళ్లకే ఎమ్మెల్యే చేసింది అన్న ఎన్టీఆర్ అని మాజీ మంత్రి అయ్యన్న పాత్రుడు అన్నారు. బుధవారం మీడియాతో మాట్లాడుతూ బీసీలకు రాజ్యాధికారం ఇచ్చింది టీడీపీ అని అన్నారు. సేవకులను ప్రజాప్రతినిధులుగా మార్చింది తెలుగుదేశం అని చెప్పుకొచ్చారు. బీసీలను ఆదరణ పథకం పెట్టింది చంద్రబాబు అని, బీసీలను నట్టేట ముంచింది జగన్ అని విమర్శించారు. ఆదరణ పథకం రద్దు చేసింది జగన్ అని, చెత్త మీద పన్ను వేసిన చెత్త ముఖ్యమంత్రి జగన్ అని ఆగ్రహం వ్యక్తం చేశారు.
దెయ్యం పిల్లగా ఉంటాడు ముఖం చూస్తే దెయ్యం పిల్లగా ఉంటుంది ముఖం. ఆడు మన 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 పాస్ పుస్తకాల మీద, మా బాబు ఇచ్చిన పాస్ పుస్తకాల మీద ఈడు బొమ్మ ఏంటమ్మా? మళ్ళీ సర్వేరాళ్ళు మన పొలం చుట్టూ సర్వేరాలు వేస్తున్నాడు. ఆ సర్వే రాయి మీద కూడా ఈడి దిష్టి బొమ్మ ఫోటో. ఇంకోటి ప్రమాదం వస్తుంది సోదరులారా. ఇప్పుడు మనం భూమి కొంటాం, ఆరు ఎకరాల భూమి కొంటాం, డబ్బులు ఉంటాయి. ఆ భూమి మనం రిజిస్ట్రేషన్ చేసుకుంటాం రిజిస్ట్రేషన్ ఆఫీస్లో. ఒరిజినల్ మనకి ఇవ్వడట, జెరాక్స్ కాపీ ఇస్తాడట. ఏంటి ఒరిజినల్ మన భూమి మీద ఆడొక్కేటమ్మా సార్, ఎక్కడైతే మోసం జరుగుతుంది సార్, చూడాలి పెద్దలందరూ కూడా. నా ఉద్దేశం ఏంటంటే ఈ ఒరిజినల్ అన్నీ తీసుకుని అప్పు తెచ్చేస్తాడు వీడు, అప్పుడు మా బ్రతుకులు ఏమైపోతారు? మన భూమి మీద ఆడిపోతాను ఏంటి నాకు అర్థం అవుతుందో. సైకో నాకు అడిగిపోతే ఏమంటామండి? ఈ చెత్త నా కొడుకులు అందరూ కూడా రాష్ట్రాన్ని చెత్త చేస్తారమ్మా. మన పిల్లల భవిష్యత్తు పోతుంది. మేము ఉంటాం పోతాం, ఎన్నాళ్ళు ఉంటాం రాజకీయాల్లో, ఎన్నాళ్ళు ఉంటామమ్మా? కాకపోతే వచ్చిన తర్వాత ఏదో మంచి పని చెయ్యాలి కదా. రోడ్లు చూస్తే ప్రతి దగ్గర బొక్కలే, బొక్కలు కప్పడానికి డబ్బులు లేవు వీడికి. రేపట్ట ఆడుకుందాం రా అంటే ప్రోగ్రాం మళ్ళీ ఆడదాం ఆంధ్ర అంటారు. ఇరవై రోజులు ప్రోగ్రాం, దానికే వంద కోట్లు కేటాయింపు. ఏంటి ఎవరు ఆడతారు ఆటలు? రోజు ఒక పక్కన వీడికి ఒక పక్కన కూడా బంతులు కూడా ఉంటారు. అలాగా ఎలా ఇష్టం వచ్చిన చేస్తారమ్మా. దయించి సోదరులారా, సోదరిమణులారా, యువకులారా, ఒకసారి ఆలోచించండి. ఎంతో బాగా చదువుకుంటున్నారు. చంద్రబాబు నాయుడు ఎన్నో ఇంజనీరింగ్ కాలేజ్ పెట్టారు, ఎంతో మంది చదువుకుంటున్నారు. చదువుకొని రోడ్ల మీద తిరుగుతున్నారు ఉద్యోగాలు లేకుండా. ఓయే జగన్మోహన్ రెడ్డి, నువ్వు వచ్చిన తర్వాత ఒక ఇండస్ట్రీ తెచ్చావా? ఒక ఫ్యాక్టరీ తెచ్చావా? ఉన్న స్టీల్ ప్లాంట్ అమ్మేస్తా ఉంటే నోరు మూసావు, ఇప్పుడు నువ్వు మాట్లాడేవా? ఉన్న ఫ్యాక్టరీలు పోతున్నాయి పక్క తెలంగాణ దేశం. సిగ్గులేదా నీకు ముఖ్యమంత్రి గారు చెప్పుకోవడానికి? బీసీలకి రాజకీయ రాజకీయ అధికారం ఇవ్వాలా, ఇచ్చి తీరాలని చెప్పి మొట్టమొదటి నిర్ణయించిన మహానుభావుడు తెలుగుదేశం పార్టీ నాయకుడు నా ఎన్టీ రామారావు గారు. దాన్ని చంద్రబాబు నాయుడు ఫాలో అవుతున్నారు. రేపు రాజు రాబోయే రోజుల్లో మన యువ నాయకుడు కూడా ఫాలో అవుతారు, దాంట్లో అనుమానమే లేదు.
అప్పటి వరకు బీసీలు అంటే సేవకులుగా ఉన్నాం మనం. అటువంటిది ఎంతోమందిని ఎమ్మెల్యేలని, ఎంపీల్ని మన స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు కల్పించిన మహానుభావులు కల్పిస్తే కొన్ని వేల మందికి బీసీలు రాజకీయాలకు వచ్చే అవకాశం మహానుభావుడు కల్పిస్తే ఈ దుర్మార్గు నా కొడుకు, ఈ సైకో నా కొడుకు ఆ జీవోను రద్దు చేసి సుమారు కొన్ని వేల మందికి బీసీలకి పదవులు లేకుండా చేసాడు దుర్మార్గుడు వీడు. వీడన్నీ మాట్లాడతాడు. ఇప్పుడు అంటాడు నా బీసీలు నా ఎస్సీలు అంటాడు. ఏడి నా ఎస్సీలు ఎస్సీలు ఏదో చేసాడు అడుగుతున్నాను. ఈవేళ మొన్న ఎవడో మాట్లాడుతున్నాడు, జగన్మోహన్ రెడ్డికి ఎందుకు ఓటు వేయాలో చెప్తాడటాడు. అసలు ఎందుకు ఓటు వేయాలి రా అని అడుగుతున్నాను నేను. ఏం చేసి అడుగుతున్నాను. ఈ రాష్ట్రానికి రాజధాని లేకుండా చేసినటువంటి దుర్మార్గులు రా మీరు, నీకెందుకు రా ఓటు వేయాలి మేము? బీసీలకి ఆదరణ కార్యక్రమం పెడితే చంద్రబాబు నాయుడు గారు ఎంతో మందికి నీకు ఏం కావాలని చెప్పి అడిగి మరీ ఇచ్చాం మనం. మీ అందరికీ తెలిసే విషయం, అడిగి మరీ ఇచ్చాం. మత్స్యకారులకు కానీ యాదవ కులస్తులు కానీ చాలా ఉన్నాయి మన బీసీలు చాలా కులాలు ఉన్నాయి. అందరికీ కూడా పేరు పేరున అడిగి చంద్రబాబు నాయుడు అడిగి ఇస్తే ఏమంటే ఆదరణ కార్యక్రమం అమలు చేయవచ్చు కదా, తీసి పారేశాడు. చంద్రబాబు ఇచ్చాడు కాబట్టి తీసి పారేశాడు. ఏడిచ్చావు నువ్వు? రాజధాని లేని రాష్ట్రం చేసావు. పోలవరం వస్తే మన ప్రాంతం సస్యశ్యామలం అవుతుంది, అది లేకుండా చేసావు. ఈవేళ మళ్ళీ ఓటు ఓటు ఓటు, ఇది ఎన్నికలా నీకు ఓటు వేయాలని అడుగుతాను నేను.
ఇప్పటి నుంచి స్టార్ట్ అవుతాయి సర్వే రిపోర్ట్లన్నీ కూడా చూడడము, మనం డెసిషన్ తీసుకోవడము అవన్నీ కూడా. పర్ఫార్మెన్స్లో ఎమ్మెల్యేలకు పర్ఫార్మెన్స్ ప్రజల్లో బాగుంది అని అంటే అదే ఎమ్మెల్యేను ఖచ్చితంగా కొనసాగిస్తాం. ఎమ్మెల్యేల గ్రాఫ్ బాగోలేదని అంటే అదే ఎమ్మెల్యేను కొనసాగించడం కుదరదు. ప్రతి ఒక్కళ్ళం కూడా ఇది జ్ఞాపకం పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకనంటే మనం ఈరోజు రిప్రజెంటేటివ్స్ కొన్ని కోట్ల మంది మన మీద ఆధారపడి ఉన్నారు. మన ప్రభుత్వం వచ్చి ఏర్పడి అక్కడ కూర్చుంటే కొన్ని కోట్ల మందికి పేదవాళ్లకు మంచి జరుగుతుంది. కొంతమంది ఎమ్మెల్యేల కాన్స్టిట్యున్సీలో కొంతమంది ఎమ్మెల్యేలు సరిగ్గా పర్ఫార్మెన్స్ లేని కారణంగా అదే ఎమ్మెల్యేలను మళ్ళీ అక్కడే కొనసాగించే కార్యక్రమం చేసి చేయడం వల్ల ఆ ఎమ్మెల్యేకి నష్టం జరుగుతుంది, పార్టీకి నష్టం జరుగుతుంది, కొన్ని కోట్ల మంది జనాదులకు నష్టం జరుగుతుంది, ప్రజలకు కూడా. కాబట్టి అటువంటి పరిస్థితి ఎట్టి పరిస్థితుల్లోనూ చెయ్యలేము. కాబట్టి దయచేసి మరొకసారి ప్రతి ఒక్కరికి కూడా చెప్తా ఉన్నా, మేము సర్వే చేసినప్పుడు, మనం సర్వే చేసినప్పుడు మీ మీ గ్రాఫులన్నీ కూడా బలంగా బాగా ఉండాలి అని అంటే మీకు గడప గడప అనే ప్రోగ్రాం మీకు ఎంతో ఉపయోగపడుతుంది. గడప గడప అనే ప్రోగ్రాంలో మీరు ఎంత విజిబుల్గా కనిపిస్తే న్యాచురలీ ప్రజల దగ్గర నుంచి వచ్చే మాటలు కూడా, ప్రజల దగ్గర నుంచి వచ్చే ఒపీనియన్ కూడా మీకు అంతే అనుకూలంగా ఉంటుంది. అంతే అనుకూలంగా మీకు ఉన్నప్పుడు ఖచ్చితంగా మిమ్మల్ని అందరినీ కూడా మీకే టికెట్ ఇస్తే మీకు మంచి జరుగుతుంది, పార్టీకి మంచి జరుగుతుంది. కానీ అలా జరగకపోతే మాత్రం రేపు పొద్దున మార్చాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు మాత్రం ఆ తర్వాత మార్చక తప్పని పరిస్థితి వస్తుందనేది గుర్తుపెట్టుకోమని అడుగుతా ఉన్నా. ఎందుకనంటే జుట్టుంటే ముడేసుకోవచ్చు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ మనం గెలవాలి. నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు రావాలి ఖచ్చితంగా. మళ్ళీ ఇంతకు ముందు వచ్చిన దానికన్నా ఇంకా బ్రహ్మాండమైన నెంబర్స్తో మళ్ళీ అధికారంలోకి రావాలి.
విశాఖ ఎన్ఏడి వద్ద రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని వైసీపీ మూడు జిల్లాల ఇన్ఛార్జ్ వైవి సుబ్బారెడ్డి, భారత క్రికెటర్ అంబటి రాయుడులు ప్రారంభించారు. ఈ సందర్భంగా సుబ్బారెడ్డి మాట్లాడుతూ విద్యార్థులకు వారి విద్యాభ్యాసంతో పాటు విద్యా నైపుణ్యాన్ని పెంపొందిస్తూ అనేక సంక్షేమ కార్యక్రమాలు చేపడుతున్నామన్నారు. దీంతో పాటు క్రీడా నైపుణ్యాన్ని కూడా పెంపొందిస్తే విద్యార్థులు క్రీడల ద్వారా మరిన్ని ఉపాధి అవకాశాలు వస్తాయని చెప్పారు. ఆడుదాం ఆంధ్రాలో అనేక క్రీడలను ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పొందుపరిచారని, రాష్ట్రం మొత్తం క్రీడాకారులు ఉత్సాహంగా పాల్గొంటున్నారన్నారు.
యువతి యువకులు, విద్యార్థులు, విద్యార్థినులకి వాళ్ళ విద్యాభ్యాసంతో పాటు యువతని, యువకుల్ని మరీ ముఖ్యంగా క్రీడా నైపుణ్యాన్ని పెంపొందించి తద్వారా ఆ క్రీడా నైపుణ్యం ద్వారా వాళ్ళ జీవితాల్లో కూడా ఎంతో ఆనందంగా రాబోయే రోజుల్లో వాళ్ళ జీవితాల్లో వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే విధంగా చేసుకునే దానికి కూడా ఈ క్రీడా నైపుణ్యం ఉపయోగపడుతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ ఆడుదాం ఆంధ్ర ప్రోగ్రాంని గౌరవ ముఖ్యమంత్రి గారి ఆలోచన మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ ప్రోగ్రాము ఈ నెల పదిహేను నుంచే అనుకున్నారు. దాన్ని మళ్ళా వర్షాల వల్ల ఒక వారం రోజులు పోస్ట్ పోన్ చేసి ఈ కార్యక్రమం చేస్తున్నారు. ఈరోజు విశాఖ నగరంలో ఈ ఆడుదాం ఆంధ్రాలో భాగంగా విశాఖ నగర ప్రజలందరిలో కూడా చైతన్యం తీసుకొచ్చి వాళ్ళలో కూడా అవేర్నెస్ తీసుకొచ్చేదానికి ఈ బైక్ ర్యాలీ కార్యక్రమం కూడా పెద్ద ఎత్తున విజయవంతం చేసే కార్యక్రమం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, పట్టణ ప్రాంతాల్లోనే కాకుండా మరీ ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో ఉండే యువతీ యువకులు ఈ ఆడుదాం ఆంధ్ర ప్రోగ్రాంలో పాల్గొని వాళ్ళ క్రీడా నైపుణ్యాన్ని ప్రదర్శించుకోవటమే కాకుండా ఆ క్రీడా నైపుణ్యం ప్రదర్శన ద్వారా వాళ్ళకు కూడా ఎంతో మెరుగు మేలు మేలు జరిగే విధంగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది.
విశాఖలోని వైజాగ్ జర్నలిస్టుల ఫోరం ఎన్నికలు డిసెంబర్ ఇరవై రెండున జరుగుతున్న నేపథ్యంలో ఎన్నికలు నిలిపివేయాలని కోరుతూ జర్నలిస్టులంతా కలిసి జిల్లా కలెక్టరేట్ వద్ద ఆందోళన బాటపట్టారు. ఈ సందర్భంగా జర్నలిస్టులు మాట్లాడుతూ అర్హులైన వారికి సభ్యత్వం కల్పించాలని కోరారు. గత పాలకవర్గం చేసిన అవినీతిని బహిర్గతం చేయాలని వారంతా డిమాండ్ చేశారు.
చేయబడింది.
అదేవిధంగా జూలై ఒకటో తారీఖున జనరల్ బాడీ జరిగింది. ఆ జనరల్ బాడీలో కూడా కొత్త వాళ్ళకి ఖచ్చితంగా మెంబర్షిప్ ఇస్తామని చెప్పి ఒక తీర్మానం జరిగింది. కలెక్టర్ గారు ఇచ్చినటువంటి ప్రొసీడింగ్స్ వ్యతిరేకంగా, జనరల్ బాడీ చేసినటువంటి తీర్మానానికి వ్యతిరేకంగా కూడా కొత్త వాళ్ళకి ఎవరికి మెంబర్షిప్ ఇవ్వకుండా పాత వాళ్ళతో ఎలక్షన్కి వెళ్తున్నారు. ఇది బైలాకు వ్యతిరేకం అని చెప్పేసి మేము అనుకుంటున్నాం. గత ప పదిహేను ఏళ్ళుగా మెంబర్షిప్ ఇవ్వనట్టి పొందనటువంటి జర్నలిస్టులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ మెంబర్షిప్ ఇచ్చిన తర్వాత ఎన్నికలు నిర్వహించాలని, కొత్త వాళ్ళు ఎవరైతే పాత వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఫేక్ జర్నలిస్టులు ఉంటే అర్హత లేని వాళ్ళు తొలగించాలని, ఆ తర్వాత మాత్రమే ఎన్నికలు నిర్వహించాలని చెప్పేసి జర్నలిస్టు సంఘాలుగా మేము అభిప్రాయపడుతున్నాం. అదేవిధంగా ప్రాథమిక విచారణ జరిపారు, కొన్ని అక్రమాలు తేల్చారు. సమగ్రమైనటువంటి విచారణ జరిపి మిగతా అక్రమాలు కూడా తేల్చి చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పి కలెక్టర్ గారు కూడా హామీ ఇచ్చారు. కానీ తీసుకున్నటువంటి చర్యలు అయితే ఏమీ కనిపించట్లేదు. అందువల్ల పాత కార్యవర్గం మీద చట్టపరమైన చర్యలు కూడా తీసుకోవాలని చెప్పేసి ఇందు మూలంగా తెలియజేస్తూ కొత్త వాళ్ళ వరకు మెంబర్షిప్ ఇచ్చిన తర్వాత మాత్రం ఎన్నికలు నిర్వహించాలని చెప్పి డిమాండ్ చేస్తాం.
జర్నలిస్టులకు అన్యాయం జరుగుతుందని ఎన్నో ఏళ్ళగా యూనియన్ నాయకులు, యూనియన్లకు అతీతంగా చాలామంది ఈరోజు తమ నిరసన వ్యక్తం చేస్తున్నారు. అందులో భాగంగా ఈరోజు కలెక్టరేట్లో ఈరోజు నిరసన దర్శనం జరుగుతుంది. వర్కింగ్ జర్నలిస్ట్ ఎవరికి కూడా ఇక్కడ న్యాయం జరగకుండా నాన్ వర్కింగ్ అసలు విధుల్లో లేని వాళ్ళు, ఎక్కడెక్కడ ఉన్నవాళ్ళు, చనిపోయిన కొత్త ఓట్లు వాళ్ళు ప్రలోభం చేసి ఇందులో లిస్టులో యాడ్ చేయడం జరిగింది. ఇవన్నీ తొలగించమని ఎన్నో ఫిర్యాదులు కూడా చేయడం జరిగింది కలెక్టర్ గారికి. అయితే గతంలో ఫైవ్ మ్యాన్ కమిటీ ఏదైతే ఒక నివేదిక ఇచ్చిందో ఆ నివేదికని ఈరోజు బహిష్కరణ చేయట్లేదు. వీజేఎఫ్లో ఏవైతే అవకతవకలు జరిగాయో అన్ని బయట పెట్టమని మనం అడుగుతున్నాం. రెండోది, ఎవరైతే అవినీతి పాల్పడ్డారో వాళ్ళు అనర్హులను ప్రకటించమని కూడా కలెక్టర్ గారికి చెప్పడం జరిగింది. ఇప్పుడు ఎవరైతే వర్కింగ్ జర్నలిస్టులు ఈరోజు విశాఖ జిల్లాలో ఉన్నారో వీళ్ళందరినీ కూడా ఓట కల్పించి ఎలక్షన్కి వెళ్ళమని మనం మొదటి నుంచి చెప్తున్నాం. కానీ మన మాటలు పెడచోని పెడుతున్నారు. వాళ్ళకు అనుకూలంగా ఉన్న వారిని ఇందులో జాబితాలో చేర్చి వాళ్ళు ఎలక్షన్కి వెళ్ళడం ఇది చాలా అన్యాయం, చాలా ప్రజా అప్రజాస్వామ్యం వ్యవస్థలో ఇది ఇలా చేయడం చాలా అన్యాయకరణం.
కొత్త సభ్యత్వాలకు అప్లికేషన్ తీసుకుని సభ్యత్వాలు ఇవ్వకపోవడం మీద చాలా పెద్ద ఎత్తున మనందరం లోపల సభ్యులుగా ఉన్న మేమందరం ఖచ్చితంగా అక్కడ మనం ఎదుర్కోవడం జరిగింది. అధికారులందరినీ నిలదీసాం. నిలదీసి నిలదీసిన క్రమంలో మా మీద ఎంత అటాక్ జరిగిందో మీ అందరికీ తెలుసు. జరిగితే మనం ఖచ్చితంగా సభ్యత్వాలు ఇవ్వాలి, సభ్యత్వాలు ఇవ్వకపోతే కుదరదు అన్నాం. సభ్యత్వాలు ఇవ్వాలని మనం గట్టిగా మాట్లాడిన రీత్యా మనకి ఆ ఆ అధికారులు వేసేటువంటి దేని కమిటీలోనూ మనం ఎవరిని వేయనివ్వలేదు. నాకు డైరెక్ట్ చెప్పారు ఆ మాట, నువ్వు అడిగావు అందుకే నీ పేరు వేయలేదు అన్నారు. నాకు అక్కర్లేదు అన్నాను. నాకు అక్కర్లేదు, నేను ఖచ్చితంగా నాకు మెంబర్షిప్ రావాలనే కట్టుబడి ఉన్నానని చెప్పాను. మెంబర్షిప్లు రావాలి, మెంబర్షిప్లు రావాలని కోరుకుంది. అయితే ఈ లోపల ఎన్నికలు జరిగాయి, ఎన్నికలు పెట్టారు. ఇప్పుడు వాస్తవం ఎన్నికలు జరిగినప్పుడు మనం పోటీ చేయాలా అక్కర్లేదా?
మేము నిర్ణయించుకున్నాం. ఏమని, పోటీ చేస్తే లోపలికి వెళ్తేనే మనం మెంబర్షిప్ల గురించి మాట్లాడగలం. ఇప్పుడు మనం అంటే న్యాయస్థానము, అధికారులు అందరూ మోసం చేసినారు. రేపు పొద్దున కార్యవర్గంలో ఉంటే మనం ఏదైనా ఓటు వేయి అని రేపు కొత్త వాళ్ళకి సభ్యత్వాలు ఇవ్వడానికి ప్రయత్నం చేయగలను.
వైజాగ్ జర్నలిస్ట్ ఫోరం పంతొమ్మిది వందల ఎనభై ఏడులో అప్పటి సీనియర్ మా సీనియర్ జర్నలిస్టులు అయిన కొంతమంది ఫ్యూచర్ జర్నలిస్టులకు ఉపయోగపడాలని దాన్ని అభివృద్ధి చేద్దామని చెప్పేసి స్థాపించడం జరిగింది. అందులో భాగంగానే వైజాగ్ జర్నలిస్ట్ పేరున కొన్ని ఆస్తులు కలగడం అయింది. ఈ థర్టీ ఇయర్స్లో కూడా ఈ ఆస్తుల మీద కన్నేసిన కొందరు వ్యక్తులు ఈ ఎలక్షన్స్కి పోటీ చేసి తప్పుడు సాక్ష్యాలతోటి, తప్పుడు రిపోర్టులతోటి అధికారులతో పాటు జర్నలిస్టులు మోసం చేసి ఆస్తులు కూడబెట్టుకోవడం జరిగింది. దీని మీద గత పది సంవత్సరాల నుంచి జర్నలిస్ట్ సంఘాలు పోరాడుతున్నాయి. దీని మీద రిపోర్టు కూడా ఇప్పటికే కలెక్టర్ గారు ఇవ్వడం జరిగింది. ఈ రిపోర్టుని యాక్షన్ ఈ రిపోర్టు మీద యాక్షన్ తీసుకోకుండా కలెక్టర్ గారు కానీ లేదంటే జిల్లా అధికారి యంత్రాంగం కూడా ఎలక్షన్కి వెళ్ళడం అన్నది కొంతమంది సీనియర్ జర్నలిస్టులైన, అక్రిడేటెడ్ జర్నలిస్టులైన వాళ్ళకి ఆశ్చర్యం కలిగించడం జరిగింది. సో దీని మీద యాక్షన్ యాక్షన్ తీసుకోకుండా ఎట్టి పరిస్థితుల్లో ఎలక్షన్కి వెళ్ళకూడదని ఈరోజు జిల్లా అధికారులను మేము కలవడం జరిగింది. వాళ్ళు సానుకూలంగా స్పందించారు. అంతేకాకుండా నూట నలభై మంది ఫేక్ జర్నలిస్ట్ లిస్టుని తయారు చేసి అధికారులకు ఇవ్వడం జరిగింది. సో ఆ లిస్టుని తీసుకెళ్ళి
జీవీఎంసీ అరవై ఐదో వార్డు బాపూజీ కాలనీలో కార్పొరేటర్ బొడ్డు నరసింహపాత్రుడితో కలిసి స్థానిక ఎమ్మెల్యే తిప్పల నాగిరెడ్డి కోటి ముప్పై లక్షల రూపాయల వ్యయంతో చేపట్టనున్న అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు.
అలాగే వాటర్ డ్రింకింగ్ వాటర్కి పది లక్షలు, టోటల్గా కోటి ముప్పై లక్షల వర్కులకి శంకుస్థాపన చేయడం జరిగింది. చాలా చేసాము, ఇంకా చేయవలసి ఉన్నది. ఫిబ్రవరి నెల వరకు కూడా ఎన్నికల నోటిఫికేషన్ వచ్చే వరకు కూడా వర్కులు చేయడానికి అవకాశం ఉంటుంది. ఇంకా చాలా మట్టుకు బాగులేని ఎన్ని కూడా రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ పూర్తిగా ఇబ్బంది పడుతున్నాయి చూపించి కమిషనర్ కూడా తిరిగి చూసి ఆ వర్కులకే టాప్ ప్రయారిటీ ఇమ్మన్నారు. కమిషనర్ గారు ఈ వార్డుకు వస్తున్నాడు. వచ్చినప్పుడు కార్పొరేటర్ దగ్గర ఉండి ఏదైతే రోడ్లు బాగులేవో, డ్రైనేజీలు బాగులేవో, ఈ డ్రైనేజీకి ఎనిమిది కోట్లు అన్నారు, ఇప్పుడు రెండు కోట్లు పెట్టారు, ఇంకా ఆరు కోట్లు పెడితే కానీ డ్రైనేజ్ కూడా పూర్తి కావదు.
ప్రధాన కాలువకి సుమారుగా చాలా ఇబ్బంది, ఎన్నో ఎన్నో కాలం నుంచి గోడలు పడిపోయి కిందని ప్లాట్ఫామ్ కూడా లేని పరిస్థితుల్లో ఎనిమిది కోట్లు ఎస్టిమేషన్ చేసి దానికి రెండు కోట్లు గాజువాక శాసనసభ్యులు నాగిరెడ్డి గారు శాంక్షన్ చేయించి ఈరోజు శంకుస్థాపనకి చేసినందుకు వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా వైఎస్ఆర్సీపీ నాయకులకు, బాలు భాను బాపూజీ కాలనీ మహిళా సోదర సోదరి సోదరిమణులందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఆ ఆ కోటి రూపాయల శంకుస్థాపన, అదేవిధంగా అక్కడ గడప గడప తిరిగేటప్పుడు ఇక్కడ రోడ్లు సరిగా లేవు, డ్రైనేజీలు సరిగా లేవు అని అడిగిన అడిగినందుకు దీనికి ఒక ఇరవై లక్షలు శాంక్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా వాటర్ పొల్యూషన్ అవుతుందని చెప్పేసి ఇక్కడ మన స్థానికులు కోరిక మేరకు దానికి కూడా పది లక్షలు శాంక్షన్ చేసి వాటర్ పరిష్కారం కూడా ఈరోజు చే చేయించినందుకు ఎమ్మెల్యే గారు చొరవ తీసుకొని ఆయన ఆధ్వర్యంలో ఈ శంకుస్థాపన చేసే కార్యక్రమం.